ఈరోజు పాత్రికేయ మిత్రులందరికీ, ముఖ్యంగా అందరికీ నా నమస్కారాలు. రేపు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో జిల్లా మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి పర్యటన ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో ఆయన రిలీజ్ చేయటం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏంటంటే మన జాతీయ ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టుకి త్యాగం చేసిన గిరిజనుల కుటుంబాలని, అలాగే గిరిజనేతల కుటుంబాలని are and are కాలనీని సందర్శించి అక్కడున్న వారికి ఇంకా ఏమన్నా ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి ఏ రకంగా సహకరించాలి అనే కార్యక్రమం మీద మన జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర పౌరశాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారిని పోలవరం నియోజకవర్గం నుంచి అందరూ ఏడు మండలాల నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఘన స్వాగతం పలకాలని చెప్పేసి మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు నిర్ణయించడం జరిగింది. దీనికి రేపు నేను, ఎమ్మెల్యే గారు, కారటం సాయి గారు, ఏడు మండలాల అధ్యక్షులు కూడా దీని మీద కార్యాచరణ రూపొందిస్తాం. అలాగే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ గిరిజనులు జరుగుతున్న అక్కడ are and are కాలనీలో ప్రభుత్వం నుంచి ఏదైతే గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలి, ఇంకా పెండింగ్ సేవలు ఉంటే వాళ్ళకి చేయాలని చెప్పి సంకల్పంతో ముందు జిల్లా మంత్రివర్యులు ఫస్ట్ జిల్లాలో పర్యటనగా గిరిజన ప్రాంతానికి రావటం పోలవరం నియోజకవర్గం నుంచి మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి అధికారికంగా పర్యటనకు వస్తున్న శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే ఎస్పీ గారికి, మన శాసనసభ్యులకి అందరూ కూడా పేరు పేరున కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్న నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి శాసనసభ్యులు గత మూడు నెలల నుంచి మనోహర్ గారిని కోరటం జరిగింది. పోలవరంకి మంచి డేట్ ఇస్తా అని చెప్పడం జరగడం జరిగింది. ఆ డేటు రేపు ఇరవై రెండు ఇరవై మూడులో పోలవరం నియోజకవర్గంలో పర్యటించే నాదెండ్ల మనోహర్ గారి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి సభాముఖంగా కోరుతూ రేపు ఎమ్మెల్యే గారు క్యాంప్ కార్యాలయంలో ఈ కార్యాచరణ అంతా రూపొందిస్తామని చెప్పి పత్రికా ముఖంగా మేము తెలియపరుచుకుంటాం.